కనీసం వాళ్ళు టిఫిన్ చేయడానికి కూడా అవకాశం లేదు. వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ వచ్చి ఇళ్లలో వచ్చి మధ్యాహ్నంలో వండుకొని తింటుంటారు. అలాంటి టైంలో మా పిల్లలు ఎంతో మంది ఆకలితో ఉన్న పిల్లలు కూడా మేము.
ఈ మధ్యాహ్నం భోజనం పథకము చాలా మంచి పవిత్రమైన పథకము. పల్లెటూరు నుండి వచ్చే పిల్లలు చాలా దీనికి చాలా అదృష్టవంతులు. కొందరు ఇంట్లో అన్నం లేక చాలా ఇబ్బందులు పాల్లో మేము కానీ పిల్లప్పుడు చదివినాము, అన్నం లేక కూలికి పోయి పనికి పోయి చదువుకున్న కాలాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ మంచి పథకము మీరు ఆలోచన చేసి మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలా. మీరు క్రమశిక్షణతో చదువుకుంటూ గవర్నమెంట్ మీకు ఎడ్యుకేషన్ లోన్లు కానీ ఇస్తుంది. నిరుద్యోగ వృత్తి కింద డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి మూడు వేల రూపాయలు కానీ ఇస్తుంది. ఇంతట్లో పదహైదు పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకి మహిళ ఉన్నా కానీ వాళ్ళకి కానీ పదహైదు వందల రూపాయలు ఇస్తుంది మహిళల పిల్లలకి. ఎప్పటి వరకు ఇస్తుందంటే పద్దెనిమిది ఏళ్ళు నేను దాటి మళ్ళీ అరవై ఏళ్ళ వరకు ముసలి వారయ్యేంత వరకు కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఎన్ని పథకాలు పెట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి మనము ఈ ముఖ్యమంత్రిని మనము మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి.
నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలలు ఉన్నాయి. నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలల్లో దాదాపు లక్ష ముప్పై ఎనిమిది వేల మంది చదువుతూ ఈ పథకానికి లబ్ధ లబ్ధి పొందుతున్నారు. మరి ఇప్పుడు ఏర్పాటు చేశారంటే ప్రజలు తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులు పడుతూ పిల్లలు చదివించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి మన్నలు చూసి రాష్ట్ర ప్రభుత్వం పర్యటనలో మన లోకేష్ బాబు పాద పాదయాత్రలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ చూసిన వారి స్థితిగతులను పరిశీలించి మన గవర్నర్లు లోకేష్ బాబు గారు ఇది అనుకుని విద్యార్థులకు ఏర్పాటు చేయాలి, మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేసినటువంటి జగన్ని జగన్ మధ్యాహ్న ప్రభుత్వం రద్దు చేశారు కదా, ఈ పథకాన్ని పునరుద్ధరిస్తారని చెప్పి ఎలక్షన్ ముందు ప్రకటించిన విధంగానే ఆ దాన్ని ఈ రోజు ఈ రోజు నెరవేర్చి మీ ప్రజల ముందు ఉంచారు. మరి విద్యార్థులుగా మీరు కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మీకు విద్యా కిట్లు, అలాగే పుస్త పుస్తకాలు, ఇంకా రకరకాల ప్రభుత్వానికి సంబంధించిన గవర్నమెంట్ విద్యార్థులకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిని అన్నిటినీ పరిశీలిస్తున్నారు ప్రభుత్వము. మరియు ఈ కూటమి ప్రభుత్వము ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇంటర్ కిట్ ఇంటర్ కిట్లు అని చెప్పి రేపటి సంవత్సరం తెలుసుకున్నారు. వాటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా దాదాపు డెబ్బై ఏడు కళాశాలలకు డెబ్బై ఏడు కళాశాలలకు సెంట్రలైజ్ కిచెన్ ఏర్పాటు చేశారు. సెంట్రలైజ్ కిచెన్ ఏర్పాటు చేసి వారు అక్కడే భోజనాలు కళాశాలలు ఏర్పాటు చేశారు. మరి మూడు వందల మూడు వందల దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై నలభై కళాశాలలో ఇట్లా పాఠశాలల నుంచి పక్క నుంచి భోజనాలు తీసుకురావడానికి విద్యార్థుల పక్షాన, విద్యార్థుల చదువుల పక్షాన ప్రతి ఒక్కరు నిలిచి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో రకరకాల పథకాలు చేపట్టి వారి అభివృద్ధి కోసం పాటుపడడానికి కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మరియు కూటమి ప్రభుత్వం వారికి, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన రాష్ట్రంలో శ్రీ డొక్కా సీతమ్మ గారు పేరు మీద ప్రవేశపెట్టిన అన్నదానం కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం నుండి ఏ నాయకుల పేరు పెట్టుకోకున్నట్ల స్వతంత్ర సమరయోధుల పేరు పెట్టడము ఇది మనమందరము చాలా సంతోషపడాల్సిన విషయము. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మన కోసం, మన రాష్ట్రం కోసం ఎంతో కృషి చేస్తూ పథకాలు తీసుకొస్తూ మనందరికీ మంచి జరుగుతున్నది. కావున దానికి మనం కృతజ్ఞత రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కనుక కేవలం మన గుంతకల్లులో ఎస్కేపీ కాలేజీలోనే దాదాపు నాలుగు వందల యాభై మంది స్ట్రెంత్ ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారో మనం గుర్తించుకోవాలి. ఇంతమంది పేద ప్రజల కోసము ఆయన భోజనం పథకం తీసుకురావడము చాలా గొప్ప విషయము. అలాగే రోజు మీరు పల్లెటూరు నుంచి బస్సు కన్వీనియన్స్ సరిగ్గా లేకపోయినా ఆటోకి ఛార్జీలు పెట్టుకొని స్కూల్కి వస్తుంటారు. ఆ వచ్చే సమయం సరిగ్గా లేక ఉదయం పూట మీరు భోజనం చేయకోకున్నట్లా, టిఫిన్ చేయకోకున్నట్లా వస్తారు. ఎందుకంటే అయితే అందరూ ప్రతి ఒక్కరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. కొద్దిపాటు ఇక్కడ ఉండి రూరల్లో ఉన్న వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి టిఫిన్లు చేసుకుంటారు. హోటల్లో భోజనం చేయడం అంటే అంత ఆషామాషా విషయం కాదు. అందుకనే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మధ్యాహ్నం భోజనం పథకం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి ఇక్కడ రావాలంటే బస్ కన్వీనియంట్ సరిగ్గా లేవు. మీ ఆరోగ్యాలు ఏమన్నా ఈడ భోజనం చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి పోయి తిని మళ్ళీ ఇంటికి కాలేజీకి రావాలంటే రాలేకపోతారు. పోయే ఛార్జీ వచ్చే ఛార్జీ పెట్టాలంటే మీ తల్లిదండ్రులు ఆర్థిక సమస్యలు ఉంటారు కనుక మీరు అవన్నీ గ్రహించి మీరు రా కొన్ని కొన్ని విషయాల్లో రాలేకపోతారు. ఈడ చదువులు సబ్జెక్టులు ఏమని చెప్పాలంటే చెప్పుకోలేకపోతారు. అందుకని మనము ప్రత్యేకంగా క్రమశిక్షణతో ఉండి ఈరోజు మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని మీరు కంపల్సరీ రోజు మధ్యాహ్నం భోజనం తిని కంపల్సరీ ప్రతి ఒక్కరూ కాలేజీకి అటెండ్ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే పట్టుదల ఉంటే కానిది ఏది లేదు. ఒకటి బాగా గమనించండి, మన రాష్ట్రంలోనే ఒకటి ఆలోచించండి. పక్క జిల్లా నుంచి గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే అన్న గారు గుంతకల్ నియోజకవర్గానికి వచ్చినాడు. అంటే ఆయన పట్టుదల ఎటువంటిదంటే, ఈరోజు గుంతకల్లుకు వచ్చి నేను సాధించి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి పథకాలు తీసుకొస్తారనే ఛాలెంజ్ తో ఆయన ఉండి అక్కడి నుండి వచ్చి ఇక్కడ గెలిచి, ఎవరు కానీ ఊహించలేరు, ఇక్కడ గెలిచి ఇంత మేలు చేసినాడు. ఆయన పట్టుదల, ఆ పట్టుదలతోనే ఆయన వచ్చి గెలిచినాడు. కనుక మీరు కూడా పట్టుదలతో చదువుకుంటే ఏ డాక్టర్లు, ఏ లాయర్లు, టీచర్స్ అయితే కనుక ప్రతి ఒక్కరూ మీరు పట్టుదల పట్టుదలతో చదివి మీ తల్లిదండ్రుల పేరు, మీ టీచర్స్, హెడ్ మాస్టర్ పేర్లు, మీ ప్రిన్సిపాల్ పేర్లు నిలబెట్టాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాఠశాలల్లో, ప్రభుత్వ కళాశాలల్లో చదువుతుంటారు. వీళ్ళందరూ కూడా వారి వారి గ్రామాల నుంచి ఇక్కడ కాలేజీకి రావడానికి, స్కూల్కి రావడానికి ఆర్థికపరమైన సమస్యలు అందరికీ ఉంటాయి. ప్రభుత్వ పాఠశాల, కళాశాల అంటేనే ఆ పిల్లలందరూ కూడా బడుగు బలహీన వర్గాల పిల్లలే ఉంటారు, ఆర్థిక సమస్యలు ఉన్న పిల్లలే ఉంటారు. వారందరూ కూడా ఉదయం స్కూల్కి పోవాలన్నా కాలేజీకి పోవాలన్నా కూడా మీ ఇంట్లో వాళ్ళను మాకు దారి ఖర్చులకు, టిఫిన్ ఖర్చులకు మనీ ఇంట్లో వాళ్లకు ఇబ్బంది ఉంటుంది. అలాగే వాళ్ళ ఆర్థిక సమస్యల వల్ల మీకు వాళ్ళు ఇవ్వలేకపోతారు. అదే సమస్యలతో మీరు ఉదయాన్నే వస్తారు, మరి మధ్యాహ్నం ఆకలి అవుతుంటుంది, మీకు ఆడ డబ్బులు ఉండవు, మీరు క్లాసులు ఎగ్గొట్టేసి ఇంటికి వెళ్ళిపోతుంటారు ఆకలితో. ఇట్లా చదువు పోతుంది, అట్లా ఆరోగ్యం పోతుంది. ఇవన్నీ కూడా ఆలోచించి మన ప్రభుత్వం బలుగు బలహీన వర్గాల పిల్లలు ఆకలితో అలమటించకుండా చదువు బాగా చదువుకునే విధంగా బస్ పాసులు ఇచ్చున్నారు. ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా మన కూటమి ప్రభుత్వం శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గారు ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తున్నారు. ఆ పథకాన్ని పిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీ బాగా చదువుకొని మీ ఉన్నతి కోరుకుంటున్నాం.
భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ విద్య కూడా శ్రీకారం చుడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ భవానీ మేడం గారికి, వేదికపై ఉన్నటువంటి డిఎల్డిఓ మేడం గారికి, ఎంపీడీఓ సార్ గారికి, నాతోటి ఎంఏఓ టు సుబ్బరాయుడు సార్ గారికి, నా బాధ్యతగా మరి విద్యార్థిని విద్యార్థులు, నేను కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ విద్యార్థిగా ఎదిగి ఈ స్థాయికి వచ్చాను. కాకపోతే హై స్కూల్ వరకు మన చదువు, కళాశాల చదువుకు మధ్యలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ చాలా కీలకమైంది. మరి ఇక్కడ మనము తీసుకున్న ఒక డెసిషన్ మన పురోగభివృద్ధికి చెడు మార్గంలో నడిపించడానికి ఇదే కీలకము. మనం సన్మార్గంలో నడిపి మన భారతదేశానికి వన్నె తేవడానికి కూడా ఇంటర్మీడియట్ విద్య అనేది చాలా కీలకం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరికీ నేను కోరుకోవడం ఏమనగా, మన ప్రభుత్వము ఇప్పుడు ఈ మధ్యాహ్న పథకాన్ని విస్తరించినారు కాబట్టి ఒక హై స్కూల్ వరకు ఉన్నటువంటిది పరిశీలిస్తే మాకు ఎన్రోల్మెంట్ పెరిగింది, అదేవిధంగా డ్రాప్ అవుట్స్ బాగా తగ్గాయి. కాబట్టి ఇప్పుడు కళాశాలలో కూడా విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి చక్కగా చదువుకోవాలి. మన భోజనం యొక్క నిష మీద మధ్యాహ్నం వెళ్ళిపోయి చాలా మంది ఆబ్సెంట్ కావడం జరిగింది, జరుగుతూ వస్తూ ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి ఆ పని లేదు కాబట్టి అందరూ ఇక్కడే చక్కగా భోంచేసి చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రులకు మనకి ఈ పథకాన్ని విస్తరించిన మన ప్రభుత్వానికి మరి కళాశాల అధ్యాపకులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఇప్పటికే విలువైన సమయము నేను వృధా చేయదలుచుకోలేదు. ప్రజాప్రతినిధులు ఎన్నో పనులు మానుకొని ఇక్కడికి వచ్చి ఉన్నారు, భోజనాలు వచ్చాయి, మరి ఆ కార్యక్రమాన్ని కూడా ఇనాగ్రేట్ చేయవలసి ఉంది. కాబట్టి నాకు ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన అధికార బృందానికి, ఈ కళాశాల అధ్యాపకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ wish you all the best my dear.